హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇండియాలో ఉన్నప్పుడే కదండీ మనం ఇలా రైతు బజార్‌లని అమ్మమ్మతో వెళ్తా ఉంటాం. హన్నుకి బాగా గుర్తుగా ఉంటదని చెప్పేసి ఈ చిన్న వీడియో అయితే హన్ను కోసం, హన్ను ఫ్యూచర్‌లో వాళ్ళ అమ్మమ్మతో స్పెండ్ చేసిన టైం ఇలా చూసుకోవడానికి ఉంటదని, ఇది హన్నుని ఉద్దేశించి మాత్రమే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా అండి. యూట్యూబ్‌లో అయితే ఎప్పటికీ అలానే ఉంటది కదా అని చెప్పేసి ఈరోజైతే అమ్మతో కలిసి హన్ను, నేను, అమ్మ కూరగాయలు అవన్నీ తీసుకోవడానికైతే అమ్మ, నేను, హన్ను వచ్చామన్నమాట. ఈ రైతు బజార్ అనేది ఎక్కడ అనుకుంటున్నారు? ఇంతకీ ప్లేస్ చెప్పట్లేదు కదా నేను. మాది వచ్చేసి మచిలీపట్నం అండి. సో ఈ రోజైతే మార్కెట్కి వచ్చామన్నమాట. ఇక్కడ నేను వాయిస్ అనేది కొంచెం మార్కెట్లో ఎలా ఉంటుందో అలా పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే హన్నుకు కూడా మెమరబుల్గా ఉంటుంది, అలానే నాకు కూడా మా మచిలీపట్నంలో ఇంకా ఉన్నానేమో అన్నట్లు ఫీలింగ్ ఉంటుందని కొంచెం అయితే వాయిస్ ఇవ్వకుండా అలానే యాడ్ చేశాను అనమాట. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. హన్ను నాన్నతో స్పెండ్ చేసిన టైం కూడాను, మనం ఇక్కడ మళ్ళీ రిటర్న్ అనేది బ్యాక్ రావాలి, మచిలీపట్నం నుంచి దుబాయ్కి వచ్చేయాలి కాబట్టి. సో హన్నుకు కూడా గుర్తుగా ఉంటుందని చెప్పేసి నాన్నతో కూడా ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను. అది కూడా ఈ వీడియో చివరిన అయితే యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ ఈ వీడియోలో అయితే తాటి ముంజలు కనిపిస్తున్నాయి కదండి. ఇవి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకు తెలిసి ఈ తాటి ముంజలు అంటే మన ఆంధ్ర తెలంగాణలో లేకుండా మనందరి తెలుగు వాళ్ళకి ఈ ముంజలు తెలుసు అనుకుంటాను. ఇవి సమ్మర్ స్పెషల్ కదండి, మనకి బాడీకి కూడా చాలా చలవ చేస్తాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టము. చిన్నప్పుడు మా విలేజ్కి వెళ్ళేవాళ్ళమాట అనమాట, సొంత ఊరికి. ఆ ఊర్లో అయితే బాగా రిలేటివ్స్ అలా తెచ్చిచ్చేవాళ్ళు. ఇక్కడైతే ఇంకా మార్కెట్ లోపలికైతే ఎంటర్ అయిపోయామండి వెజిటేబుల్స్ అలా తీసుకోవడానికి. హన్ను చూసారా, ఏది చూసినా వాడికి కొత్తగా ఉంది. ఇలా ఇంత పెద్ద మార్కెట్ అయితే దుబాయ్లో ఉండదు కదండి. ఏదో షాపింగ్ మాల్స్ లాగాను, లులు మార్కెట్ లాగానే ఉంటాయి కదా. ఇలా చూసి అంటే వాడు అంటున్నాడు ఏది చూసినా అమ్మ కాయలు అని చెప్పేసి వాడికి ఏది చూసినా కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ 3-4 టైమ్స్ వచ్చాడు, అయినా సరే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఒరే నేను పుట్టిందే ఇక్కడ రా అని చెప్పాను.
తీసుకో.
యాపిలా?
5.20, 5.20, 5.20 అండి. 5 కాయలు 20 రూపాయలు రావాలి.
అమ్మ మామిడికాయలు చూద్దాం పద.
ఎంతమ్మా కాయ? పచ్చడికాయలేగా ఎంత?
ఇక్కడ అమ్మ నేనైతే మార్కెట్కి వచ్చింది పచ్చడి మామిడికాయలు తీసుకోవడానికి, అలానే కూరగాయలు తీసుకోవడానికి అని చెప్పేసి. యాక్చువల్లీ అయితే నాన్న నేను ఎక్కువ వస్తూ ఉంటాము. సో పచ్చడి మామిడికాయలు అనేది అమ్మకే బాగా తెలుస్తుంది కదా అని చెప్పేసి అమ్మ నేను వచ్చాము. అలానే కొంచెం వెజిటేబుల్స్ అలా తీసుకుని రిటర్న్ అయిపోతున్నాం అనమాట. చూసారా మా మచిలీపట్నం మార్కెట్ అనేది ఎంత పెద్దగా ఉందో. వెజిటేబుల్స్ కూడా రీజనబుల్ ప్రైసే ఉంటాయండి. ఇవి డైరెక్ట్గా రైతే సేల్ చేస్తూ ఉంటారో మరి ఏమో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. కానీ ఇలా రైతు బజార్కి హన్నుని తీసుకురావడం అనేది చాలా హ్యాపీగా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నా అమ్మమ్మ ఎలా ఉండేదో నాకు తెలియదు అనమాట. చిన్నప్పుడు ఇంకా హాలిడేస్ వచ్చినాయి అంటే మామయ్య, అమ్మకి ఇద్దరు అన్నయ్యలు అనమాట, పెద్ద మామయ్య చిన్న మామయ్య అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్తూ అలా టైం అనేది స్పెండ్ చేసేవాళ్ళము. ఇలా హన్ను అయితే వాళ్ళ అమ్మమ్మతో వెళ్ళడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మార్కెట్లోనికి ఆవులు అయితే వచ్చావండి. వీటిని చూసి అమ్మ ఆవు ఆవు అంటున్నాడు హన్ను. ఇక్కడితో అయితే మేము షాప్ వెజిటేబుల్స్ అలా తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట.
నేను అమ్మమ్మ దగ్గర ఉండు, నువ్వు ఉంటావా?
ఇక్కడైతే హన్ను వాళ్ళ తాతయ్య చిన్న వీడియో తీసుకుంటున్నాడు.
వెళ్ళు.
దా.
అవి రాడంటే ఊరుకో, నాన్న దగ్గర ఉండి. ఇటు తిరుగు అన్న, ఇటు తిరుగు రామ్మా. తాత దగ్గర మళ్ళీ తర్వాత తీసుకెళ్తాంలే నిన్ను ఆచి. తాత నన్ను దింపవే నాన్న, ఆడిని దింపుతావా అన్నట్టుగా చూస్తున్నాడు మా అబ్బాయి.
దాయా దాయా దాయా, నేను ఎత్తుకుంటానమ్మా, నేను ఎత్తుకుంటానమ్మా, నేను.
అబ్బాయి అంటే ఇలా అబ్బాయిని ఎత్తుకో. గ్యాస్ బండ బయట పెట్టారంట. ఇట్లా ఎత్తుకో నాన్న మా అబ్బాయిని. అయితే తాతంటేలువే, తాతంటేలు.
వద్దులే, తీసేయ కొంచెం కొంచెం తీసేయి.
ఇటు పదండి, బండి ఎక్కండి. అన్న బండి ఎక్కు, తాత ఎత్తుకుంటాడు, బండి ఎక్కుదాం పదండి. మన బండి ఎక్కునానా
ఇగో మన బండి ఎక్కు, ఇగో ఎక్కు బండి, బండి ఎక్కురా, బండి ఎక్కు.
అన్న ఇటు చూడవే.
బండి ఎక్కు, ఎక్కు బండి ఎక్కు.
అబ్బో, అదిగో తీసుకో మొబైల్.
నన్ను ఇటు చూడు, తుడుచుకోకూడదయ్యా.
పడతాడు అబ్బాయి. అదిగో అమ్మో దిగేస్తున్నాను ఈడ. చూడాల.
వచ్చేసేయండి,
అబ్బా
పదండి, ఇంటికి వెళ్ళిపోయింది,
అమ్మో రా రా
పదండి. హనుబా
పడిపోతావు
ఇంటికి వెళ్ళిపోదాం పదా.
రా.
తాత వెళ్ళిపోతున్నాడే, ఇంటికి వెళ్ళిపోతున్నాడే, పద.
అమ్మో అమ్మో పడిపోతాను అనుకున్నా పడిపోయా.
అయ్యయ్యో అన్నా
నిన్న ఇక్కడ నుంచో నుంచో. ఇప్పుడు
తీసే పద, ఎలా నడవండి, ఇంటికి నడవండి.
రా
ఏయ్ పద.
రా రా. అక్కడ తీరానా
వద్దు, వద్దు మనకి.
తీయతే నుంచున్నా.
ఫ్రెండా ఎక్కడికి హన్ను? నీ ఫ్రెండా? అమ్మా నన్ను అమ్మ తలిపేసరమ్మ, వంటగది కనపడకుండా.
ఇప్పుడు శుభ్రం తీయ్యా, అర్జుడయ్యా.
అయ్యా దిగయా, రావా?